ఎంత మూసేద్దామో ఎంత ఆపేద్దామో అనుకుంటే అంత పై పైకి ఎగసపడేటువంటిది ఈ సువార్త. ఎవరు అంత సీనేం లేదు, భయపడిపోతున్నారు, ఆ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిందని. ఎవరైతే క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళే తెలియకుండా క్రైస్తవ్యానికి అనుకూలమైనటువంటి వ్యక్తులుగా మార్చేస్తాడు దేవుడు. అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ద్వారాగానే బోల్డ్ పనులు చేయించుకుంటున్నాడు దేవుడు, అది మీకు తెలియట్లేదు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? రీసెంట్గా ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరిగింది కదా, వీళ్ళు వేశారు, వాళ్ళేమో రిటాలియేషన్ అటాక్ వాళ్ళు చేశారు, వేసేస్తాం పోల్చేస్తాం న్యూక్లియర్ సైట్ని పేల్చేస్తాం అని చెప్పి ఆయన ఏమో ఈ రోజు ఒకలా ఉంటాడు, రేపు ఒకలా ఉంటాడు, ఎల్లుండి ఒకలా ఉంటాడు. ఎవడైనా డొనాల్డ్ Trump గారు, డొనాల్డ్ డక్కలా చేస్తాడు ఆయన. ఈ రోజు ఉన్నమాట రేపు ఉండదు, రేపు ఉన్నమాట ఎల్లుండి ఉండదు, ఎల్లుండి ఉన్నమాట అవతల ఎల్లుండి ఉండదు, నిమిషం నిమిషానికి ఊసర వెళ్ళా మారిపోతున్నాడు ఆయన. అందుకే అన్నాను, ఆయన అభిషక్తుడే, దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి వ్యక్తే, కానీ చూడాలి, కనిపెట్టుకోవాలి ఆ వ్యక్తిని. న్యూక్లియర్ సైట్స్ని పేల్చేసాడు వెళ్ళి, బాంబర్ని తీసుకుని వెళ్ళి జట్ని ఫైర్ చేశాడు. చేసేసి ఇక్కడితో యుద్ధం సమాప్తం, రాజీ పడిపోదాం, ఇస్రాయేల్లారా మీరు కూడా వాళ్ళ మీదకి వెళ్ళకండి. ఇదేట్రా నువ్వేదో బాంబేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి వీళ్ళు ఆపేయమంటావేంటి? యుద్ధం వాళ్ళకి వాళ్ళకి జరుగుతుంటే మధ్యలో వెళ్ళింది నువ్వు. ఇప్పుడు ఆ యుద్ధంలో భారతదేశంలో అమెరికన్ యుద్ధ విమానాల్ని దిగడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? క్రైస్తవ వ్యతిరేకి వ్యతిరేకి అని తిట్టుకుంటున్నాం కదా, Modi గారే ఇచ్చారు. ఇస్రాయేల్కి భారతదేశానికి ఇంత మంచి సత్సంబంధం కలగడానికి కారణం ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? క్రైస్తవులకు వ్యతిరేకి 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 అని తిట్టుకుంటున్నాం కదా, Modi గారే. ఆత్మ నేత్రం తెరవబడితే అన్నీ అర్థమవుతాయి. కాయిన్కి ఒకవైపే చూడకండి, కాయిన్కి రెండో వైపు కూడా ఉంటుంది. ఆ దేవుడి చిత్తం అది. Modi గారు వస్తే క్రైస్తవ్యానికి వ్యతిరేకత, క్రైస్తవ్యానికి శ్రమలో, క్రైస్తవ్యానికి ఏదో అయిపోద్దనే అనుకున్నారు తప్ప, Modi గారు కాకుండా ఇంకొక ప్రభుత్వం కానీ వస్తే యూదులకి క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన ఇంకొక సైన్యానికి ఆదరణ, ప్రొటెక్షను సహకరించేటువంటి ప్రోత్సాహకులు ఒక పార్టీ ఉందని, వాళ్ళు వస్తే యాంటీక్రైస్ట్ మరింత బలం వచ్చేస్తుందనే విషయం ఎవరికీ తెలియదు. Modi గారు ఉన్నంతకాలము యాంటీక్రైస్ట్ యొక్క సైన్యం ఏవి చేయలేదు. అర్థమవుతుంది నేను చెప్పేది? అర్థమవుతుంది నేను చెప్పేది? డైరెక్ట్గా నేను చెప్పట్లేదు. మీరు అనుకుంటారంటే Modi గారు క్రైస్తవ వ్యతిరేకి, క్రైస్తవ వ్యతిరేకి, క్రైస్తవ వ్యతిరేకి, ఆయన కాకుండా ఇంకొకరు వచ్చి ఉంటే అప్పుడు లెవెల్ వేరే లెవెల్లో ఉంది. ఆయనకి భయపడి ఇంకా అలాగా.
అది చాలామంది గ్రహించరు. అది అమెరికన్ బాంబర్ జట్లన్నీ కూడా దిగడానికి పక్కన ఎవడో పర్మిషన్ ఇవ్వకపోతే భారతదేశంలో దింపండి ఇక్కడ అని పర్మిషన్ ఇచ్చింది Modi గవర్నమెంట్ తెలుసా? ఇస్రాయేల్ క్షేమం కొరకు ప్రార్థన చేయండి అన్నాడా లేదా? అటువారు ఇస్రాయేల్ క్షేమంగా ఉండాలని Modi సహకరిస్తున్నాడు తెలుసా? ఇస్రాయేల్కి వెన్నుండి సపోర్ట్ చేసేది ఎవరో తెలుసా? Modi యే. ఇప్పుడు ఇరాన్తో కానీ యుద్ధం మొదలవుతే ఒక్కడు మాట్లాడలేదు, America సైతం మేము పక్కెళ్ళిపోతాం యుద్ధం కానీ మొదలెడితే అని అంటే నేను సపోర్ట్ చేస్తాను నీకు అని చెప్పింది ఎవరో తెలుసా? Modi. Modi ని ఒక రాక్షసుల్లాగే చూస్తారు చాలామంది. చైనా ఇరాన్కి సపోర్ట్ చేస్తానంది, పాకిస్తాన్ ఇరాన్కి సపోర్ట్ చేస్తానంది, మేమున్నాం మీరు వెళ్ళండి యుద్ధానికి అంది. ఇస్రాయేల్కి సపోర్ట్ చేసే దేశాలు ఇన్ని క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఆ క్రిస్టియన్ దేశాల్లో పెద్ద దేశం America. ఆ న్యూక్లియర్ సైట్ మీద బాంబు వేసి ఆగిపోండి అంది. కానీ Modi ఏమన్నా తెలుసా, నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను నీకు, నువ్వు రెడీ అంటే నేను రెడీ. పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్న ఏకైక దేశం భారతదేశం ఇస్రాయేల్కి. ఇస్రాయేల్కి బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? భారతదేశం. అది ఎవ్వరికీ తెలీదు. వాడుకుంటాడు అలాగా. నెబుకద్నెజర్ను వాడుకోలేదు, వాడుకోలేదా? కోరేషుని యూదురా అన్యుడు. ఇస్రాయేల్ యెరూషలేము రెండో దేవాలయం కట్టడానికి పర్మిషన్ ఇప్పించింది ఎవరు చెప్పండి? చెప్పండి. కోరేషు. ఒక అధికారాన్ని నిలబెట్టాలన్నా అధికారాన్ని తీసేయాలన్నా ఆయన చేతిలో ఉంది. మన చేతిలో ఉన్నట్టుగా రావడానికి వీల్లేదు. ఆ పార్టీ రాకూడదు, ఈ ప్రభుత్వం రాకూడదు. ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టిదే దేవుడు. నువ్వు ఒకవైపు చూస్తున్నావు, రెండు వైపు చూడట్లేదు. రెండు వైపు చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. యాంటీక్రైస్ట్ యొక్క రాజ్యం విస్తరించబడకుండా అరికడుతున్నటువంటి దాసుడు, దేవుని దాసుడైన ఏరా Modi గారు ఉన్నారు కాబట్టి కానండి, పాకిస్తాన్ అటాక్ చేసిన తర్వాత చూసి చూన్నట్టుగానే వాళ్ళు ఎన్ని అటాక్స్ చేసినా సరే ఏం పర్లేదులే, శాంతి శాంతి నేర్పారు మన మహాత్మా గాంధీ గారు అన్న పరిస్థితులే. ఈయన వచ్చిన తర్వాత ఎన్ని అటాక్ చేశారు, ఏడ్రా పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నారని చెప్పి సింహంలోకి వెళ్ళి మొత్తం కాల్చి వచ్చేస్తున్నాడు ఆయన. లేకపోతే పాకిస్తాన్ ఎన్ని అటాక్స్ చేసినా శాంతి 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 అని మిలిటరీని ఏం చేశారు, కొంతమంది ఆపారు, గోడలు కట్టారు. ఈయన వచ్చాక వెళ్ళండి, అది అర్థం అవట్లేదు. అంటే అటాక్స్ చేయాలని వార్స్ జరగాలన్న ఉద్దేశం కాదు. మీకు బాగా ఆలోచన చేస్తే ఎవరితో క్రైస్తవ్యానికి యూదులకి వ్యతిరేకమైనటువంటి శత్రువు ఒకడున్నాడో ఆ శత్రువు Modi గారికి శత్రువు.
యూదులకి ఎవరు శత్రువో, ప్రపంచానికి ఎవరు శత్రువో, క్రైస్తవ్యానికి ఎవరైతే ప్రధాన శత్రువో ఆ శత్రువులకి ప్రధానమైన శత్రువు ఎవరో తెలుసా? Modi. అది ఎందుకు చూడట్లేదు? అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? కొంచెం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించండి, బుర్ర బాగా వెలుగుతుంది. ద్వారాలు దేవుడు తెరిచేడు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు వచ్చినా, ఎన్ని కఠినమైన చట్టాలు క్రైస్తవ్యం మీద పెట్టే ప్రయత్నం చేసినా, క్రైస్తవ్యము క్రీస్తుని గురించినటువంటి సువాసన సువార్త రోజు రోజుకి పెరుగుతుందే తప్ప ఎక్కడ తగ్గదు. మీరేం కంగారు పడకండి. ఎందుకంటే ద్వారాన్ని తెరిచే ఉంచడైన మళ్ళీ ఆ ద్వారాన్ని మూయవాడు కూడా ఆయనే. ఆయన మోస్తాడో ఇద్దరు సాక్షులు చనిపోయి ఆరోహణం అయిపోయిన తర్వాత సువార్తకు ద్వారాలు మూయబడతాయి. అప్పుడు వరకు సువార్తని ఎవ్వరూ ఆపలేరు, నన్ను నమ్మండి. అర్థమైందా? అందరినీ ప్రేమించండి, అందరినీ క్షమించండి, అందరూ మారాలని ప్రార్థించండి. బైబిల్లో దేవుడు కూడా అదే అన్నాడు, మన పైన ఉన్నటువంటి అధికారులకి మీరు ఏం చేయండి? లోబడండి, వారి కొరకు మీరు ఏం చేయండి? ప్రార్థన చేయండి. అరశకిలు తీసుకుని వచ్చినప్పుడు ప్రభుత్వానికి లోబడాలన్నాడా లేదా యేసయ్య? అంతేగాని క్రైస్తవ్యానికి ఒక పార్టీ కావాలి, క్రైస్తవులకు ఒక నాయకుడు కావాలి, క్రైస్తవ్యానికి ఒక ప్రత్యేకమైన చట్టం రావాలి, క్రైస్తవులందరి కొరకు పోరాడేటువంటి ఒక పెద్ద పార్టీని నిర్మించాలి అని అనుకోవడం తప్పు. మనకి ఏ పార్టీలో అవసరం లేదు, మనకి ఏ పార్టీ మద్దతులో అవసరం లేదు. క్రైస్తవుల కొరకు ప్రత్యేకంగా పోరాడవలసినటువంటి నాయకులు కూడా అవసరం లేదు. ఆయన గొర్రెల మంచి కాపరే, ఆ కాపరి చూసుకుంటాడు మనల్ని. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా క్రైస్తవులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు రావాలని, ప్రత్యేకంగా ఒక నాయకుడు రావాలని ఎక్కడ నిలబెట్టుకోలేదు, నిలబెట్టుకోకూడదు. ఆయన ఈ గొర్రెలకు మంచి కాపరి. ఆయనకంటే పవర్ఫుల్లా ఈ నాయకులు ఈ పార్టీలోని? మరి ఇదెందుకు ఆయనే మన కాపరిగా ఉంటానంటున్నప్పుడు జ్ఞాన వివేకంగా మసులుకుందాం. అంబేద్కర్ ఇచ్చినటువంటి చట్టాన్ని జాగ్రత్తగా వాడుకుందాం. చట్టం ఇచ్చాడు దేవుడు అంబేద్కర్ గారిని వాడుకొని, ఆ చట్టానికి వ్యతిరేకమైన రీతులు ఏమన్నా ఉంటే జాగ్రత్తగా మనం కూడా వాటిని ఎదిరించడానికి, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ప్రశ్నించడానికి నిలబడదాం. అంతేకాని మనకో పార్టీ కావాలి, మనకో ఎమ్మెల్యే కావాలి, మనకు ఒక మినిస్టర్ కావాలి, మనకు ప్రధానమంత్రి కావాలి, ఇది కరెక్ట్ కాదు. అలా ఆలోచనలు ఉండడం కూడా సరైనది కాదు. అందుకే కదా రీసెంట్గా పార్టీ పెట్టాలి, పార్టీ ఫండింగ్ నేను 1500 కోట్లు ఇస్తానంటే మన క్రైస్తవుల్లో ఉన్న సేవకులే కావాలి కావాలి కావాలి, మా నియోజకవర్గానికి 50 కోట్లు కావాలి అని బుక్ అయిపోయాడా? వాయిస్ రికార్డింగ్ దొరికేసిందా? బయట వచ్చేసిందా?
రాలేదా? ఎంత ఆడుకున్నారు క్రైస్తవుల్ని? 1500 కోట్లు పార్టీ ఖర్చు పెడతానంటే ఓ పాస్టర్ గారు ఫోన్ చేస్తే ఆయనకి తెలియకుండా పాపం బుక్ అయిపోయాడు, దొరికేశాడు. ఆ వైరల్ ఎంత అయింది? ఆ వీడియో వైరల్లో వాయిస్ రికార్డింగ్ వైరల్ ఎంత అయింది? అంత సీన్ ఏమి లేదు. క్రైస్తుల కోసం ఎవడో పోరాడవలసిన అవసరం లేదు. క్రైస్తుల కోసం ఎవడో పోరాడవలసిన ప్రభుత్వాలు రావక్కర్లేదు. క్రైస్తుల కోసం ఎవడో నిలబడవలసిన నాయకులు కూడా ఉండక్కర్లేదు. మన నాయకుడు, మన ప్రభుత్వము, మన కాపరి యేసు మాత్రమే. ఎందుకంటే గొర్రెలకు మంచి కాపరి ఆయనే. ఆయన ఉండగా ఏ ప్రభుత్వంతోనూ ఏ నాయకుడితోనూ అవసరమే లేదు మనకే. క్రైస్తులు బాగుండాలంటే ఈయనకే ఓటేయాలి, ఈయనకే. నువ్వు ఓటేస్తే అక్కడ అధికారం నిలబెడుతున్నాడు అంటే పెద్ద అపోహ అది. నువ్వు ఓటేసినందుకొరకు పైన ఉన్నటువంటి ప్రభుత్వం రాదు. దేవుడు అనుకుంటేనే ప్రభుత్వాలు మారుస్తాడు, ప్రభుత్వ అధికారులుగా నిలబెడతాడు. అర్థమైందా? నువ్వు ఓటేసేసావు కాబట్టి కాదు, ఆయన అనుకున్నాడో ఆ ప్రభుత్వం తీసుకొస్తాడు, ఆయన అనుకున్నాడో ఆ వ్యక్తిని నిలబెడతాడు, నెగ్గిస్తాడు. మన ప్రేక్షక పాత్రలు అంతే. ఓటేసేసినంత మాత్రాన ఓటేసిన అన్నీ అయిపోతున్నాయా ఏంటి? ఆలోచించేయండి. కాబట్టి ద్వారాన్ని తెరిచిన వాడు ఆయనే, మళ్ళీ తిరిగి ద్వారాన్ని ముయ్యవాడు కూడా ఆయనే. కాబట్టి ఎవ్వరూ కంగారు పడకండి. ఎంతమంది ఇలాగా క్రైస్తవ్యం మీద బురద జల్లి క్రైస్తవ్యం లేకుండా, చర్చిలు లేకుండా, పాస్టర్లు లేకుండా చేసేద్దామని అనుకున్నా ఇప్పుడు, అప్పుడు, ఇప్పుడు ఇంకెప్పటికీ కూడా జరగనదే, కల్లో కూడా జరగనది అది. కాబట్టి ధైర్యంగా మీరు కలిగి ఉన్న విశ్వాసాన్ని గట్టిగా